ఎవరైనా చిన్నపిల్లల సైకిల్ వేసుకొస్తున్నాడు. ఓహో, ఇక్కడ పార్సల్ డెలివరీ ఇలా చేస్తారా? ఆ ప్రోడక్ట్ వాడేసిందా?
అమ్మయ్యా, ఎన్ని రోజులకు వచ్చినావే?
ఆ కవర్ తీసుకుపోయి ఏం చేసుకుంటుందిరా ఈమె?
ఏ బాబు ఇట్రా,
ఆ వస్తుందన్నా, చెప్పన్నా.
కింద కొలాయిలో నీళ్లు మంచిగా వస్తున్నా లేదో చూడుపో.
ఆ సరేనా. మట్టి మట్టి వస్తున్నాయన్నా.
ఛ, ఈ ట్యాంక్ని ఎన్నిసార్లు కడిగినా నీళ్లు మట్టి మట్టిగానే వస్తున్నాయి.
ఓ అంకుల్, పైన కడిగితే కాదు లోపల కడిగితే నీళ్లు మంచిగా వస్తాయి.
పైన కడుగుతూనే నీళ్లు నీటిగా వచ్చేది, మళ్ళా కడుగుతా చూడు చూడుపో.
వామ్మో, ఈయనకు చెప్పినా వేస్ట్, మనమే ఎస్కేప్ అయిపోదాం.
ఏందన్నా ఆ రోజు తినలా మా ఇంట్లో?
ఓ వీడా గుడ్లా?
రా గుడ్లు తినిపిస్తా,
సర్లే సరే పోదాంపా. ఈయన్ని తిక్కోడనుకున్నా కానీ మంచోడే.
తిను బ్రో గుడ్లు.
అనవసరంగా వచ్చారా, పిలిచినప్పుడే పారిపోవాల్సింది.